TSR infra developers proprietor మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నది.
కొంచెం వెనక్కి రండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
ఏమండి, కొంచెం వెనక్కి రండి.
TSR infra developers proprietor Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బండపోయినటువంటి వారేనండి, మీ అందరికీ తెలుసు. రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి గిత్తలు గాంధీ అంటే చాలా పోటీల్లో సారథ్యం వహించి చాలా బహుమతులు గెలుచుకున్నటువంటి గిత్తలకు సారథ్యం వహించిన పెద్దలు రాయపాటి విశ్వేశ్వరరావు గారు, 88 తాళ్ళూరు. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. TSR infra developers proprietor Thota Srinivasarao గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నవి. ఈ కేటగిరీ భాగంలో ఆఖరి జత చివరి జత. ఆహా, ఎకా ఎంకరేజ్ చేయాలి శేఖర్ గారు.
100 బిట్టి ఇమ్మంటున్నాడు.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 39 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. PSR infra developers proprietor Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 41 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి, జనాల్లో సందడి రావాలి. PSR infra developers proprietor Thota Srinivasarao గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అక్కడ జత ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 44 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. PSR infra developers proprietor Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇది వెనక్కి పంపి.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
యాడికి ఏంది అరవ మాకు ఊరక.
TSR infra developers proprietor Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఏడవ రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నవి. ఆహా! టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 48 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. TSR infra developers ప్రొపరైటర్ తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము 20 నిమిషములు. టీం 7, 4 చల్లాకలు ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పడవకూడదు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 58 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరి లైన్ పోతే లైన్ పోయింది అయ్యా శేఖర్ గారు, చూసుకోవాలి. 10 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇంకా 9 రౌండ్లు వేయాలి 10 నిమిషాల్లో. 9 రౌండ్లు వేసి ఒక అడుగు పెడితే
మంచి కాంపిటీషన్ దత్తలు, అన్ని దత్తలు. వెంటనే సబ్ జూనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకోవడం. కాదీసి భోజనం తర్వాత సబ్ జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. TSR infra developers proprietor Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎద్దుల పందాల దగ్గర ఎక్కడికి? వస్తా వస్తా. ఫాస్ట్ ఎందుకు వద్దురా, ఇంకా వస్తాను. ఇంకా స్నానం కూడా చేయలేదు, వస్తాను. శరత్ బాబు వాళ్ళు అక్కడ ఉన్నారు, ఇక్కడ ట్రాక్టర్ దిగి పెట్టమని పోయి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 13 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
వస్తా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు శేఖర్ గారు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత 19 పంటలు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 19 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. కరెక్ట్ కొట్టకూడదు. నాదెండ్ల A1 channel live వస్తుందండి.
ఆయన ఆగమోదా,
అరము
మీరు ఒకరి పక్కన తిరగండి. ఈ లైవ్ అది కాదు, గాలి పోతుందిరా,
ఆహా!
గాలి పోతుంది.
TSR infra developer
అన్నా
proprietor Thota Srinivasarao గారు, కొప్పురావూరి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చక్రబాబు గారు
సుడిగాలాలు వచ్చింది నువ్వు మళ్ళీ వాళ్ళు ఎగుతుందిరా.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 27 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
కర్రలతో కూడా కొడుతున్నారా?
ఏమంటే కర్రతో పడవకూడదండి కమిటీ వారు. వెనకమాల వస్తున్నారు, కర్రతో పడవకూడదు, క్రమశిక్షణ పాటించాలి.
ఆ బుట్ట సీన్ లేడు, వాడికి చెప్పు. ఆ బుట్ట సీను ఆ దళోడు, ఆ దళోడు
ఎవరయ్యా? TSR infra developer proprietor Thota Srinivasarao గారు, కొప్పురావూరి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా
కొద్దిగా కాండి అన్న.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 34 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. TSR infra developers Sai Sri proprietor Kota Srinivasarao గారు, కొప్పురావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నవి. ఆహా! కేకా! నువ్వా నేనా, నువ్వా నేనా? ఆఖరి సెకండ్ వరకు హై టెన్షన్. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 4 నిమిషములున్నది. 15 నిమిషముల 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. TSR infra developers proprietor Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! మంచి మంచి కాంపిటీషన్ జతలన్నీ ఆఖరి జత వరకు కూడా 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆ జత 16వ రౌండ్ 17 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేసుకుంటే ఈ జత 17 నిమిషముల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి.
ఆహా! కేకా! 2 నిమిషములున్నది, 2 నిమిషములున్నది. మీరు రెండో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరికి రావాలి, తిరిగి 103 అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ పూర్తి చేసుకొని ఇటు చివరికి వచ్చి తిరిగి 103 అడుగుల దూరాన్ని లాగితే రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు.
3 దాటాను.
17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 37 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరకు వచ్చి తిరిగి 103 అడుగుల దూరాన్ని లాగితే రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరకు రావాలి, తిరిగి 103 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు. ప్రస్తుతానికి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి 103 అడుగుల దూరాన్ని లాగాలి.
హేమంత్
18వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 57 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయినది. ఈ బండ బయటికి తీసి సబ్ జూనియర్ బండ.
పోరా పోరా.
రే వాడే చెప్పడేంది, నెట్ రాదు ఆడకపోతే.
మనకి ఇది వైఫై స్కోర్ చెప్పాడా?
మనం ఆడ చూద్దాం.